సింపుల్ టెన్స్ క్వశ్చన్ ఆర్ట్ ఆఫ్ క్వశ్చనింగ్ వాట్ ఇస్ యువర్ నేమ్ ఓ నేను తెలుగులో చెప్పినా కొద్దీ నువ్వు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి చెప్పు ఓకే సింపుల్ లో చెప్పాలి రైట్ నేను అరటి పండు తింటాను నువ్వు అరటి పండు తింటావా నువ్వు క్రికెట్ ఆడతావా నువ్వు

వస్తాం ఆమె ఎందుకు వస్తుంది వాళ్ళు ఆడతారా వాళ్ళు ఎందుకు ఆడతారు వాళ్ళు ఎక్కడ ఆడతారు వాళ్ళు ఎప్పుడు ఆడతారు ఉదయ్ వస్తాడా ఉదయ్ ఎప్పుడు వస్తాడు

నువ్వు బడికి ఎందుకు వస్తావు నువ్వు బడికి ఎప్పుడు పోతావు నువ్వు బడి ఏం చేస్తావు గుడ్డు పెడతా ఎగ్స్ కోడి గుడ్డు ఎందుకు పెడుతుంది ఏడుస్తావు నువ్వు ఎందుకు నేను ఆమె ఎందుకోదు మానస తినదు డీట్ శృతి బడికి రాదు

okay good very good superb claps